కొమరగిరిపట్నం రామేశ్వరం మొగను జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ మంగళవారం పరిశీలించారు. రైతుల ఫిర్యాదు అందిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ మొగను పరిశీలించి అకాల వర్షాల కారణంగా నారుమడులు ముంపుకు గురవడంతో సోమవారం రైతులు గ్రీవెన్స్ కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. అల్లవరం, ఉప్పలగుప్తం, అమలాపురం రూరల్ మండలాల్లో వ్యవసాయ భూమి ముంపు నీరు రామేశ్వరం మొగ నుండి దిగవలసి ఉంది. పూడికతీత పనులు చర్యలు చేపడతామని రైతులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సునీల్ కుమార్, మండల్ పరిషత్ అభివృద్ధి అధికారి Krishnamohan, M P P Ella Seshagirirao, drainage D E M V Kishore, R I Medidi Durga Srinivas, incharge E O R D Nimmakayala Satyanarayana, T D P మండల అధ్యక్షులు దొంతికూరి సత్యబాబురాజు, ఎంపీటీసీ మారిశెట్టి శ్రీనివాస్, వీఆర్ఓ పిన్నమల్ల వెంకటేశ్వరరావు, సతీష్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పిల్ల కళ్ళు పోతాయి ముట్టుకోండి.